ఫ్యాన్ కింద ఆరబెడుతున్నావా?
ఎండలేదు బయట కూడా, మళ్ళీ గబుక్కుని చినుకులు పడినాయి అనుకో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గోంగూర అయితే ఒలిచి చక్కగా కడిగి అయితే నేను ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేశాను. అంటే డాబా మీద ఎందుకు వేయలేదు అంటే కనుక బయట ఎండలేదు, మబ్బుగా ఉంది. గబుక్కుని చినుకులు పడితే మళ్ళీ 3 స్టేర్లు ఎక్కాలంటే పరిగెత్తుకొని ఎక్కలేము, వాళ్ళు చినుకులు పడినా పాడైపోయింది. ఇంకా ఇప్పుడైతే రొయ్యలు పీతలు ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా చేసేసుకొని అవి పచ్చళ్ళు చేయడం స్టార్ట్ చేసేద్దాము. వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఈ పచ్చడి అయితే త్వర త్వరగా చేసేసి బయటికి వెళ్ళాల్సిన పనులు, బయట చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మనకైతే చాలామంది రిక్వెస్ట్గా అడుగుతున్నారు ఏంటంటే, వేరే సైడ్ ఉంటారు కదండి, ఢిల్లీ కానీ చెన్నై కాదులేండి, చెన్నైలో దొరుకుతాయి, ఢిల్లీ కానీ మహారాష్ట్ర కానీ అటు ఇటు ఉన్న వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఎండు చేపలు కానీ ఉప్పు చేపలు, ఎండు రొయ్యలు, మెత్తలు ఇవి ఏమన్నా ఫెసిలిటీ ఉంటే కనుక కొంచెం మా కోసం ప్లీజ్ సంజు గారు చేయండి అని రిక్వెస్ట్ చేసి అయితే నన్ను చూపించారు. రిక్వెస్ట్ చేసి అయితే అడుగుతున్నారు. ఇంక అందుకనే అవి కూడా ఉన్నాయండి మనకి ఉప్పు చేపలు ఆర్డర్స్ అయితే ఉన్నాయి. నేను వీలైనంత వరకు అవి కొంచెం క్లీన్ చేసి నీట్గా వాళ్ళకైతే పంపిస్తాను. క్లీనింగ్ అంటే చేపలు ఒకటేనండి, రొయ్యలు మెత్తళ్ళు అయితే మళ్ళీ అంత పని మేము పెట్టుకోలేము. చేపలు అయితే మళ్ళీ అలా పెట్టలేం కదా. వాళ్ళంటే అడిగారు రిక్వెస్ట్గా, మాకు కత్తిపీట అది ఉండదండి, కొంచెం చేపలు కట్ చేయించుకురండి బయట అని అన్నారు. ఇంకా బయట వాళ్ళు కట్ చేసిన ముక్కలు అవి కట్ చేసేస్తారు. అదే నేనైతే దాని అవి ఉంటాయి కదండి, అవి ఏంటిది ఏకలు అవన్నీ నీట్గా కట్ చేసి ముక్కలు కోసేస్తాను.
ఏకలు.
అందుకని చెప్పి ఇంకా ఆ పని కూడా ఒకటి పెట్టుకున్నాను నేను ఎక్స్ట్రా పని, ఇంకా అది కూడా చేయాలి. ఫ్రెండ్స్ చాలామంది అయితే అడిగారు ఆ మధ్య నన్ను అందరూ, మాకు ఇలా ఉప్పు చేపలు దొరకండి ప్లీజ్ అండి, చూడండి ట్రై చేయండి మా కోసం అని. ఎవరికైనా కావాలంటే కనుక మనకి కాల్ చేసి అయితే బుక్ చేసుకోండి, ఓకేనా? తీ వంపు గబగబా.
ఈ పీతలు కవర్ చింపేసి
అవి బతికున్న పీతలు చింపేవా మరి?
ఇప్పుడు ఈ బయట పెడితే ఎక్కడికి పోతాయో,
వెళ్ళవులే, కవర్ ఎప్పు మాకు ముందు రైలు చేయొచ్చు.
రొయ్యలు తినేస్తాయి.
కదులుతానే ఉంది అది.
అది చింపేసి వచ్చేస్తుందమ్మా.
చింపి బయటకు వచ్చేద్దామని చూస్తుంది.
బకెట్లో పెట్టినా చింపేసి వచ్చిద్ది.
వద్దులే, అది రాదులే, ఉన్నాయి రాదులే, కానీ వచ్చేస్తుంది నిజంగానే.
అదే అది కొంచెం కొంచెం చింపేసిద్ది అది, దానికి పెద్ద పెద్ద గోర్లు ఉన్నాయి.
అదిగో
ఈ రొయ్యలు
వేసే కింద వేసే, నేను స్టార్ట్ చేస్తాను.
కింద పంపేనండి.
పంపేసాయి, ఇక్కడ పంపి.
కింద ఎందుకు పంపడం, టబ్బు పెడతా.
ఆహా వద్దులే, ఇలా పంపే. తీసేసి సంచటి పెట్టి వలిసేస్తాను కప్పుకుని.
ఇది బయటకు వస్తుంది, నువ్వు చెప్తేను.
బకెట్లో వేసుకో అయితే. ఇది వచ్చేస్తుంది ఇటు.
చెప్తా దాని సంగతి.
సర్లే అక్కడ ఉంటుందిలే.
ఉండదు అలాగా.
దానికి కనపడిద్ది అనుకుంటా కదా.
కనపడుతుంది దానికి కళ్ళు. అటు చేయి పెట్టు, నేను అడ్డం పెట్టు.
వేసే వేస్తే చేయి పట్టుకుంటే తీసే.
అలా ఉండు. చెయ్యాలిగా ఇప్పుడు ఇవన్నీ.
10 నిమిషాల్లో చేసేస్తా. అలవాటు అయిపోయింది ఈ మధ్య.
వాళ్ళకన్నా నువ్వే ఫాస్ట్గా చేస్తున్నావుగా.
అలా అని రేపు నుంచి తీసుకొచ్చేస్తావు ఇంటికి.
ఎందుకు ఎలాగో చేపల మార్కెట్కి వెళ్తున్నాంగా, అక్కడ ఒక 50 కేజీలు తెలిసేస్తే డబ్బులు కూడా వస్తాయి.
అలాగే.
పెద్దవి కాబట్టి వదిలేస్తున్నావు, చిన్నవి అయితే చచ్చిపోయేది.
చిన్న అయితే కొంచెం టైం పట్టిద్ది, ఒలుస్తాంలే కానీ టైం పట్టిద్ది. పెద్ద అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది, మిషన్ లాగా. రొయ్యలు అయితే అయిపోయినాయండి. ఇంకా పీతలు ఉన్నాయి చేయడానికి. ఈ పీతలే చాలా కష్టం ఇప్పుడు, కరిసేస్తాయి.
2 కేజీలు పీతలు.
తెలిసేస్తాయి.
ఏదో ఒకటి తీసుకో, మొత్తం నువ్వే చేయాలి. ఎప్పటికైనా చేయాల్సిందే.
ఒక కాలు విరిగిపోయింది. చేతికి ఇలా తాడు కడతారుగా, ఎప్పుడైనా ఈ తాడు పట్టుకొని తీయాలి. లేకపోతే ఇవి అయినా సరే ఇక ఈ కాలుతో చూసావా, దీన్ని గోరలేదు, ఇగో ఈ గోరులతో గిచ్చేసి, ఇగో ఈ గోరుతో ఈ కళ్ళు ఇలా మూసేయాలి, అప్పుడు దానికి కనపడదు.
సముద్రం పీతలు అయితే మెత్తగా ఉంటాయి, ఇవి గట్టిగా ఉంటాయి. నాటు పీతలు.
ఇది తర్వాత పంపు కింద పెట్టి నీట్గా ఇదంతా క్లీన్ చేసి మధ్యలో కట్ చేస్తే రెండు ముక్కల కింద ఇదంతా నీట్గా తోమేసి కడిగి క్లీన్ చేసిన తర్వాత ఇది రెండు ముక్కల కింద కట్ చేయాలి. కొత్తిమీర అసలు
ఎందుకు? అవుతుంది.
కత్తిరిస్తాను, లేకపోతే కత్తిరి
అవుతుంది కదమ్మా.
చితికొట్టేస్తాను.
మరి ఎలా నువ్వు ఎలా చేసావు నిన్న?
కత్తిరితే ఇలా కట్ చేస్తే కట్ అయిపోతుంది.
ఇవైతే కత్తిరి నిన్న పెట్టుకున్నావు కదా.
కరెంట్ పోయిందండి.
గుడ్డు గుడ్డు పీతలుగా.
సింపుల్గా అయిపోతుంది.
కరెంట్ ఏంటి ఇప్పుడు తీసాడు? ఎప్పుడు తీసినా ప్రాబ్లమే మాకు. ఎప్పుడు తీసినా ఎప్పుడు తీసాడనే అంటాం.
కొంచెమే అని పొయ్యి మీద వండేస్తున్నావా?
కొంచెమేగా, ఇంకెందుకు మళ్ళీ అది పెట్టడం, మళ్ళీ అన్నీ అక్కడ తీసుకెళ్ళాలి ఇక్కడ తేవాలని ఇంకా దీంట్లో పెట్టేసి. తిను. తినవా చిచ్చి?
చిన్నబాబు తిండా అంట.
తిన్నాను.
ఎందుకని వచ్చాడు స్కూల్ నుంచి?
ఆడికి నీరసంగా ఉందంట, వికారంగా వాంతి ఎలా ఉందని వచ్చేసాడు. మరి టైఫాయిడ్ అంటే రెస్ట్ తీసుకోవాలి. ఒకరోజే ఉంచి పంపిస్తాం మనమేమో. ఇంకెళ్ళి వచ్చేసాడు ఆడు.
తినేసాక వెళ్ళాలా మనం?
వెళ్ళొద్దా మరి?
అయిపోయిందా నీ వర్క్ అంతా?
పచ్చళ్ళు రెండు కలిపేసా కూడా.
ప్యాకింగ్ ఏం లేదా ఇవాళ?
ప్యాకింగ్ ఇవాళ ఉంది, లేకుండా ఎప్పుడూ ఉండదు ఏ రోజు కూడా. కాకపోతే కొద్దిగా బయట తేవాల్సి, ప్యాకింగ్ కవర్స్ అయిపోయినాయి ముందు, అవి తెచ్చుకోవాలి ఫస్ట్.
తెచ్చాక చేద్దామా?
తెచ్చాక చేయాలి నైట్కి. ఇవాళ ఇవాళ చేసేసుకుంటే రేపు కొద్దిగా ఈజీగా ఉంటుంది. లేకపోతే ఒకే రోజు అన్నీ పెట్టుకోవాలంటే తికమక తింగరగా అయిపోతుంది. సూపర్ ఉంది పచ్చడి మాత్రం. ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేసిన తర్వాత ఇంకా చెప్పాం కదండి వన్ టౌన్ వెళ్ళాలని చెప్పేసి బయలుదేరాము. అయితే ఒక కొరియర్ బాక్స్ అక్కడ పెట్టలేదులే, ఒక కొరియర్ బాక్స్ అయితే అర్జెంట్ ఉంది. అదైతే కొరియర్కి ఇచ్చేసేసి, అంటే చాలా ఉన్నాయి చేయాల్సినవి, కాకపోతే ప్యాకింగ్ కవర్స్ అవి లేవు. ఈ అర్జెంట్ది వాళ్ళకి కొరియర్ ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేసేసి మేము ఇంకా వన్ టౌన్ వెళ్ళి ఆ ప్యాకింగ్ కవర్స్ అవన్నీ తీసుకోవాలండి. ఇంకా చిన్న షాపింగ్ కూడా ఉంది, ఆ షాపింగ్ కూడా చేయాలి. చూద్దాము ఏ టైం అయితే ఏంటో. ముందైతే కొరియర్ ఆఫీస్కి వెళ్ళి ఇది పార్సల్ అయితే ఇచ్చేసి వెళ్దాం. మెత్తళ్ళు అయిపోతాయి తీసుకుంటారా? పావుకిలో.
ఎండ్రాయిలు ఇవేనా?
ఏం చెప్పారు?
ఇవి ఇవి పెద్దవి రొయ్యలు.
కడ్డీ చేపలు ఏంటి ఇంత సన్నగా ఉన్నాయి ఇవి? బొమ్మిడి చేపలు రాలేదా పెద్దవి?
అయ్యే కడ్డీలు బాగుంటాయి. ఇంకా పెద్ద వస్తాయి, టైం పడుతుంది ఒక వారం.
ఆహా.
ఒక వారం రోజులు పోతే ఇంకా మంచిగా వస్తాయి.
ఇవి పెద్ద నెత్తల్లా?
పెద్ద.
సాల్ట్ రొయ్యలు ఇవి.
చాలు.
రొయ్యి పొట్టు.
రొయ్యి పొట్టు.
ఇప్పుడు వైట్ కూడా ఉంది, ఇదిగోండి వైట్.
ఇవి ఇవి నాగాయలంక.
ఏదమ్మా?
ఇవి నాగే లంక రొయ్యలు అయ్యేనా?
అయ్యానమ్మా.
ఇవి తీసుకుందాం మనం.
మనకెందుకు ఇక్కడ ఉన్నాయి ఇంకా రొయ్యలు.
అయ్యి.
వైజాగ్ రొయ్యలు, బొంబాయి రొయ్యలు.
చిన్న మరి ఇది మీకు చిన్న పెద్ద.
దొరకలేదు. అరటికాయ చేప.
ఇంకేనమ్మా?
ఇవి ఎంత? వదలలేదు, ఎందుకు వదిలేసాం? మీరు చూడట్లేదు అయితే. యూట్యూబ్ వదిలేస్తే అలాగే.
ఇంకేనమ్మా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్పు చేపలు తీసుకోవడానికి అయితే వెళ్ళాము. చూసారు కదా, అవి అయితే తీసుకొని మేము బయలుదేరిపోయాము. ఒక 6 కేజీలు అదైతే ఆర్డర్ ఇచ్చారండి. ఒకరు ఒక కేజీ, ఒకరు ఒక 2 కేజీలు అట్లా రకరకాలుగా, ఒకటే కాదులేండి. ఇంకా అవైతే తీసుకున్నాము. తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఫుల్గా మబ్బేసింది. ఇప్పుడు బందర్ రోడ్ అయితే వెళ్తున్నాము. అంటే చిన్న షాపింగ్ ఉందండి, చీరలు తీసుకోవాలి. ఇంక అందుకనే బందర్ రోడ్ అయితే బయలుదేరిపోయాం. మా సువర్ణను డాను వాళ్ళ మమ్మీ అటు నుంచి వస్తారు. మేమైతే ఇంక ఇటు నుంచి వెళ్తున్నాం. శుభమస్తుకి వెళ్ళాలి, చూద్దాం. బందర్ రోడ్లో అంబేద్కర్ బొమ్మ దగ్గర అయితే ఉన్నామండి మనం. చూసారు కదా, లోపలికి అయితే మేము కూడా వెళ్ళలేదు ఇంతవరకు. విజయవాడలో ఉండి కూడా మనకు అంత ఖాళీ ఉండట్లేదు. ఇంకా బందర్ రోడ్లో అయితే వెళ్తున్నాం శుభమస్తు షాపింగ్ మాల్కి. మనకు కావాల్సినవి అక్కడ దొరుకుతాయో లేదా వేరే దాంట్లో చూడాలో చూద్దాము.
ఏరు ఇంకా రాలేదా వీళ్ళు?
అలాగైతే ఇంకా రాలేదండి, చూస్తున్నాం వాళ్ళ కోసం. శుభమస్తు దగ్గరికి అయితే వచ్చాం, 2 చీరలు తీసుకోవాలి. అదే నేను ఒకసారి పోయిన వీడియోలో చెప్పా కదా, మనకు ఒకరైతే అమౌంట్ పంపించారు శారీస్ తీసుకోమని, నన్ను డాని వాళ్ళ మమ్మీని. ఇంకా అవైతే ఇద్దరం చెరొక శారీ తీసుకుందామని శుభమస్తుకి వచ్చాం. చూద్దాము మరి, మాకు ఇక్కడ నచ్చితే తీసేసుకుంటాము, నచ్చకపోతేనే వేరే షాప్కి వెళ్ళి చూడాలి.
నచ్చకపోయినా ఇక్కడే తీసుకోవాలి.
అంటే ఆ వైట్ లేకపోతే ఏం చేయలేము మరి, ఇంకా తప్పదు. రా లోపలికి, ఈలోపు మనం వెళ్ళి చూద్దాం.
మరి వాళ్ళు ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు?
రమ్మన్నారంటే వాళ్ళు మంచిగా తీసుకున్నాను. ఇది ఓకే, ఇది బాగా కట్టుకొని వస్తావు సంవత్సరం.
ఇంకా నీకు సంవత్సరం లేదు.
ఇక్కడ నాకు సంవత్సరం లేదంట.
పక్కన పెట్టు.
మా ఆయన తంతాడు అప్పుడు అన్ని చీరలు
అప్పుడు జనవరి ఫస్ట్కి,
ఉన్నాయా?
అప్పుడు కూడా కట్టినదిగా
జనవరి ఫస్ట్ కట్టుకోవచ్చు కొత్తగా. ఒకసారి ఓపెన్ చేయనమ్మా.
వాళ్ళు. నాకు వైట్ ఒకటి చూపించాను ఫస్ట్, తర్వాత ఓపెన్ చేద్దాం అనేది.
వైట్
మీకు కావాల్సినవి ఉన్నాయా లేవా? మీకు కావాల్సినవి
లేవు, అయ్యే దొరకట్లా మనకు కావాల్సినవి. అందుకే 4-5 షాపులు తిరిగి
నువ్వు తీసేసుకో అయితే ఇంక నువ్వు కట్టుకుంటావు ఎలాగో.
అవన్నీ మీకు కావాల్సినవి వన్ టౌన్ వెళ్ళిపోతే బెటర్. మీరు షోరూమ్లు తిరిగే కంటే.
ఇదే వద్దంటున్నారు తీసుకోండి.
అవును, ఇది బాగానే ఉందిగా. ఇది నీకే ఎన్ని చీరలు ఉన్నా చాలవుగా.
నాకా ఏమైనా నేను కుట్టుకోవడానికే కట్టుకోవాలి. తీసుకున్నవి తీసుకున్నది ఏదో మంచిదే తీసుకోను.
నేనా?
క్రీమ్లో ఇందాక అడిగాము అలాంటివి చూపించమని ఉంటాయి ఎందుకు కూడా.
నేను వెళ్ళి ఏమన్నా పిచ్చి చీరలు తీసుకొస్తాను ఉండు ఫ్రెండ్ అయితే.
నువ్వు తీసుకుంటే ఏంటి?
ఏంటి అలా వద్దండి, సెల్ఫ్లో కావాలి.
భద్రం.
White and white
30.
బాగానే ఉంది.
వైట్ అనుకో లుక్ వచ్చింది నా మనిషి మొహానికి ఇది.
ఎందుకు నువ్వు అంత నల్లగే ఉండవులే,
మేడం ఇప్పుడు చూడండి. అవును, అది
కట్టనే ఉందమ్మా మనం. ఇది కూడా వద్దా? ఇది గోల్డ్ వచ్చింది.
సెల్ఫే కదా వెనకాల కానీ.
సర్లే నువ్వు తీసుకో, నాకు లేవు దాని వైట్.
నువ్వు తీసుకున్నావు ఇదైతే?
అది చూడమా, అది చూపించు, అది చూడు ఒకసారి.
ఏంటి అది వైట్ కాదు అది.
వైట్ కాదా?
తీసుకున్నారా?
ఏంటి తీసుకునేది? ఇన్ని చీరలు తీపిచ్చాం కానీ ఎక్కడ ఒక్క వైట్, ప్యూర్ వైట్ అసలు దొరకట్లేదు. ఈ టైంలో దొరకవు, క్రిస్మస్ టైంలో అయితే మంచిగా దొరుకుతాయి.
ఇది ఒకటి బాగానే ఉంది, ఇది కొంచెం పర్లేదు. ఇది ఒకటి, ఈ తీరా కొంచెం ఒకసారి
ఇది ఒకటి తీసుకున్నారా?
ఇది ఒకటి తీసుకున్నాను.
ఇది 2150, అది 12.
నువ్వు కూడా తీసేసుకో మరి, నువ్వు తర్వాత తీసుకుంటావా వేరే చోట?
నాకు వైట్ లేనిది నేనేం చేయను.
ఆహా లేవా?
చూడమ్మా, ఆ డిజైన్ బాగుందా, ఈ డిజైన్ బాగుందా?
నీకేం నచ్చితే నాకెందుకు ఇదే బాగుంది అనిపిస్తుంది. లేదా నీకు అది నచ్చిందా?
ఇదే బాగుంది, ఎందుకంటే వర్క్ వచ్చింది, అది వర్క్ తక్కువగా పడింది.
అయితే నాకైతే ఇదే నచ్చింది. నీకేం నచ్చితే తీసుకో. నాకు మంచిది చూపించరా కలర్లో.
కలర్
ఒకటే తీయండి, మంచిది తీయండి, మళ్ళీ చూడకూడదు.
ఎంత ఇంకెంతేనా రేట్ ఇది?
2650, ఆఫర్ పోగా 2150 వచ్చింది. 2100.
నాకైతే గ్రీన్ నువ్వు
ఇదా
గ్రీనే తీసుకోండి మేడం.
ఇదా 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 ఏదో ఒకటి చెప్పు.
నీ ఇష్టం, నాకు తెలియదు.
అయితే ఇది ఇవ్వండి. చాలు. అమ్మయ్య ఒకటైనా కొన్నారు.
పడేసానమ్మా.
మా మీ ఫోన్ బ్యాగ్ మొత్తం ఏం కాదు, ఐటమ్ మీద పడుతుంది.
తీసేసుకున్నారా రండి?
ఒకటే తీసుకున్నాం.
అదేంటి ఫస్ట్ ఒకటి తీసుకున్నారుగా.
ఒకటి మీ అక్క వైట్ చార్ ఇచ్చింది దాంట్లో. ఏదో ఒకటి ఇచ్చామ్మా.
మేడం ఇది ఇవ్వనా?
అంటే డబ్బులకి నువ్వు.
ఏం చేయాలి, అందరూ పెట్టినయే నాకు కొనుక్కొని ఉండవు.
తీసుకున్నారా?
నిర్మలా గారు శారీస్ అయితే అయిపోయినాయి అండి, తీసేసుకున్నాం రెండు చీరలు. ఇదిగోండి, అమ్మగారికి ఒక చీర నాకు ఒక చీర తీసుకున్నాం. హైదరాబాద్ నుంచి నిర్మలా గారు అమౌంట్ అయితే పంపించారు చీరలు కొనుక్కోమని. ఇంకా రెండు శారీస్ అయితే తీసుకొని బయటకు వచ్చేసాం. ఇంకా ఇప్పటికి 4-5 షాపులు తిరిగాం కానీ వైట్ శారీస్ కోసం వచ్చాం. కానీ వైట్ శారీస్ ఇప్పుడు దొరకవండి అసలు. మళ్ళీ క్రిస్మస్కే దొరుకుతాయి. ఇంకా అప్పుడే ట్రై చేయాలి వైట్ శారీస్ అయితే.
Thank you నిర్మల గారు, నా కొరకు మీరు కొత్త శారీకి మనీ పంపించారు. Thank you so much, God bless you అమ్మ.
Thank you so much అండి నిర్మలా గారు.
ఇంకా వెళ్దామా?
పదా ఇంకా మీకు వస్తుంది ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాపింగ్ చేసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాము. నేను ఆల్రెడీ చూపించాను కదండి. ఇదిగోండి శారీ అయితే తీసుకున్నా. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి చూడండి, అంటే నేనే వెళ్ళి కొనేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీ చూపించే ముందు దీని గురించి మీకు కొంచెం చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది హైదరాబాద్ నుంచి నిర్మలా గారు చెప్పాను కదండి, డాను వాళ్ళ మమ్మీకి నాకు అమౌంట్ వేశారనమాట. అంటే తను వేసిన అమౌంట్లోనే ఇద్దరికి శారీస్ అయితే వచ్చినాయి, తీసుకున్నాము. మంచి అమౌంటే ఇచ్చారు. నేను కూడా మంచి తను ఏమన్నారంటే మంచి శారీస్ తీసుకోండి అమ్మ అన్నారు. కాకపోతే ఏంటంటే వైట్లో తీసుకోండి రా సంజు అని చెప్పేసి అన్నారు. కానీ అసలు ఎన్ని షాపులు తిరిగాం ఫ్రెండ్స్ మేమైతే, ఎక్కడ వైట్ దొరకలేదు. వైట్ ఉన్నాయి, కాకపోతే కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి. అవి మేము తీసుకున్న యూస్ చేయమండి, మళ్ళీ అంత కాస్ట్లీ పెట్టి తీసుకొని మళ్ళీ యూస్ చేయకపోతే మళ్ళీ బాధపడాలి కదా. అందుకనే అసలు ఎక్కడ దొరకలే. మళ్ళీ ఎప్పుడు దొరుకుతాయి అంటే క్రిస్మస్ సీజన్లో ఫుల్గా దొరుకుతాయి. అప్పుడు ఖచ్చితంగా నేను మళ్ళీ అమ్మ మీ పేరు మీదే నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మీరు చెప్పిన అమౌంట్లోనే మళ్ళీ మంచి శారీ అయితే వైట్ శారీ నేను తీసుకుంటా. దయచేసి మీరైతే ఏమనుకోవద్దు. కాకపోతే మరి మీరు ఇచ్చిన డబ్బులు మరి నేను నా దగ్గర పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా. అందుకని నేనైతే మాకు స్తుతికూటం ఉంది అక్టోబర్ 2 అండి. ఫస్ట్ అనుకున్నాం, ఫస్ట్ సెకండ్ అయితే గాంధీ జయంతి కదా, అందరికీ సెలవులు అని చెప్పేసి ఆ రోజు పెట్టడం జరిగింది స్తుతికూటం. స్తుతికూటం అంటే ఇప్పుడు డాను వాళ్ళ మదర్ ఉన్నారు కదండి, మా ఆడపడుచు రాజుగారు వాళ్ళ అక్క, తను ఏంటంటే సేవలోకి వచ్చిన రోజు అనమాట. అంటే తను దేవుడు సేవ చేస్తానని దేవుడు పిలుపు వచ్చిన రోజు స్తుతికూటం అనేది చాలా గ్రాండ్గా చేసుకుంటాం మేము ఎప్పుడు కూడా చర్చిలో. మాకు క్రిస్మస్ ఎంతో అది కూడా అట్లానే చేసుకుంటాం. ఎంతైనా తను మా సేవకురాలు కాబట్టి, మా పాస్టరమ్మ గారు కాబట్టి మేము ఒక పెద్ద పండగలా చేసుకుంటామండి. దాని కొరకు కూడా నిర్మలా గారు కొంచెం అమౌంట్ ఇచ్చారండి. నిర్మలా గారు అలాగే హైదరాబాద్ నుంచి మృణాలిని గారు మన భోజనాల కొరకు అయితే వాళ్ళు తలకు 5,000 అయితే అమౌంట్ కూడా ఇచ్చారు. కాకపోతే మృణాలిని గారు నాకు ఇక్కడికి వచ్చినప్పుడు శారీస్ తీసుకొచ్చారు. నిర్మలమ్మ గారు అయితే మా డాను వాళ్ళ మదర్కి నాకు అమౌంట్ వేసేసారు 5,000, ఇద్దరికి శారీస్ కొనుక్కున్నాను. మళ్ళీ ఇందులో దాచేదే ఉండదా అందుకే చెప్పేశాను. అయితే నేను ఇదిగోండి శారీ కొనుక్కున్నా, నాకైతే ఎక్సలెంట్గా నచ్చింది. అంటే ఒకవేళ తను ఇచ్చిన అది కొనుక్కోకుండా నేను తర్వాత క్రిస్మస్కి వైట్ ఇది కొనుక్కున్నా సరే ఇప్పుడు నేనైతే కొనుక్కోవాలండి. ఎందుకంటే దీనికి చెప్పాను కదా మేమందరం చక్కగా మంచిగా రెడీ అవుతాం, కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. అలా ఎందుకు ఇంకా అమ్మ ఇచ్చారు కదా ఎలాగో అమౌంట్, ఇంకా తన పేరు మీదే తీసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి నేను శారీ అయితే ఇది తీసుకున్నా. మీరు చాలామంది అనుకోవచ్చు, ఏంటమ్మా తల్లి నీకు అన్ని చీరలు వస్తున్నాయి కదా, వాళ్ళు ఇస్తున్నారు వీళ్ళు ఇస్తున్నారు, మళ్ళీ చీర కొనుక్కోవడం ఎందుకంటే మరి ఆమె నాకు ఎంతో అభిమానంతో చీర కొనుక్కోవడానికి మాత్రమే ఇచ్చిందండి ఆ అమౌంట్. నేను దానికోసమే ఉపయోగిస్తాను అనమాట. ఇక చీర అయితే కొనుక్కున్నా అండి, దీని కాస్ట్ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి ఒకసారి చూడండి.
ఇదిగోండి, ఇది సారీ అనమాట. అంటే డిస్కౌంట్ ఫోన్ ఇది ఇంత పడింది అనమాట. చూసారు కదా, 2175, 2175. అంటే మేము చెరొక 2500 కొనుక్కోమని అమ్మ అయితే డబ్బులు ఇచ్చారు. ఇంకా ఇదైతే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అసలు ఎక్సలెంట్గా ఉంది శారీ. ఒకసారి ఇటు రండి, వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. సూపర్ అంటే సూపర్ ఉంది. నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఈ కలర్ కూడా నా దగ్గర లేదు చీర, అందుకనే నేను మంచిది ఇంకా తీసేసుకున్నాను. Thank you so much అండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ నన్ను ఎంతో అభిమానించి ప్రేమించి నా కోసం శారీస్ అవి పంపిస్తున్నారు. చాలామంది బ్యాడ్గా అనుకోవచ్చు, వాళ్ళకి ఎందుకంటే ఇవ్వడం అది ఇదని, మీ ఇష్టం మీదండి అనుకునే వాళ్ళని. కానీ నన్ను ప్రేమించే వాళ్ళు ఇంకా చాలా అంటే చాలా పంపిస్తున్నారు అనమాట. శారీస్ అయితే అసలు లెక్కలేనన్ని చీరలు వచ్చినాయి నాకైతే ఈ మధ్యకాలంలో. నాకు చాలా అయితే చాలా నచ్చింది. Thank you so much అండి. బాగా అసలు ఈ చాలా అద్భుతంగా ఉంది చీర. ఎప్పుడు కట్టుకుంటానో అన్నట్టుగా అనిపిస్తుంది నాకు ఇది చూస్తే. నాకు ఇష్టం. అంటే ఎట్లా అంటే నాకు ఇట్లా మెత్తగా ఉండే క్లాత్లు, ఇట్లా ఇట్లా సింపుల్గా ఉండేది, ఇట్లా ఉండేదంటే నాకు చాలా ఇష్టం అండి చీరలు. నేను ఇంకా అవి ఎక్కువగా కట్టుకోవడానికి అయితే ఇష్టపడతాను. అదే వెయిట్ చేస్తున్నా నేను ఎప్పుడెప్పుడు కట్టుకోవాలని. మీకు ఎట్లా అనిపించిందో ఈ చీర కామెంట్ అయితే చేయండి. నిజంగా బాగుందో లేదో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఏదో చెప్పాలనుకున్నానండి, నేను మర్చిపోయాను అనమాట కంగారులో. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా విషయం అయితే అది. కాకపోతే వైట్ శారీ నేను అమ్మ పేరు మీదే మళ్ళీ నా అమౌంట్తో నేను అప్పుడు కొనుక్కుంటాను ఖచ్చితంగా. వైట్ శారీ క్రిస్మస్కి అయితే కొనుక్కుంటాను. ఇదైతే నాకు నచ్చి ఇక ఇది కొనేసుకున్నా. మరి అదండి ఈ సంగతి. ఇంకా ఇది మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో ఇవాళకి ఇంతే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే డాను వాళ్ళ మదర్ శారీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. మరి మా ఆయన అప్పుడు తీసారో లేదో నాకు తెలియదు, కానీ ఇంకా మేము చీరల సెలక్షన్లో ఉండిపోయాం కదా. అది కూడా అద్భుతంగా ఉంది శారీ, నిజంగా సేమ్ ఎట్లానే ఉంది. కాకపోతే తను కలర్స్ కట్టుకోదు కాబట్టి అదేంటి గోల్డ్ కానీ వైట్ కానీ కట్టుకుంటారనమాట. గోల్డ్లో తీసుకున్నారు, అది కూడా అద్భుతంగా ఉంది శారీ. తను కూడా నిర్మలమ్మ గారికి thanks చెప్పారు. ఇంకా నేను కూడా ప్రత్యేకంగా అమ్మ thank you so much, మీరు నన్ను అంత ప్రేమించి ఇచ్చినందుకు. ఇది నేను నా దగ్గర ఉన్నంత వరకు మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటా. మరి ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.